నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ మంత్రము అంటే ఏమిటి? మనం చిన్నప్పటి నుంచి వింటాం మంత్రం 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 అని చెప్పి. అసలు మంత్రం అంటే ఏమిటి? మంత్రము అంటే ఒక మ్యాథమెటికల్ ఫంక్షన్. అంటే ఇప్పుడున్న యంగ్స్టర్స్ లాంగ్వేజ్లో మనం మాట్లాడాలి అంటే మంత్రము is equal to a mathematical function. ఒక మ్యాథమెటికల్ ఫంక్షన్లో ఏముంటాయి చెప్పండి? అంటే అట్ ఎ వెరీ లీస్ట్ ఒక ఇన్పుట్ ఇస్తాం కదా. ఒక ఇన్పుట్ ఇచ్చినప్పుడు దానికి అవుట్పుట్ వస్తుంది, అంతే కదా మ్యాథమెటికల్ ఫంక్షన్ అంటే. కాబట్టి ఇక్కడ ఇన్పుట్ అంటే ఏంటి అంటే, ఇన్పుట్ అంటే మన కోరిక. అంటే మనకి మంచి ఉద్యోగం రావాలి, మంచి చోట మనకి ఇల్లు దొరకాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, ఏదైనా సరే ధార్మికమైన కోరికని మనం ఇన్పుట్ అంటాం అనమాట ఈ పరిభాషలో. మరి అవుట్పుట్ అంటే ఏంటి అంటే మన కోరికని సాధించుకోవడానికి మనం నడవాల్సిన మార్గం అవుట్పుట్ అనమాట. సరే, బాగానే ఉందండి. మరి మంత్రం అంటే ఒక మ్యాథమెటికల్ ఫంక్షన్ అని చెప్పారు, తర్వాత దానికి ఇన్పుట్ ఉంటుందని చెప్పారు, అవుట్పుట్ కూడా ఉంటుందని చెప్పారు కదా, బాగానే ఉంది. మరి కోరికని ఎలా మనం తెలియజేయాలి అంటే మనకి పరమాత్ముడు వేదం ద్వారా మనకి అనేక కోరికలకి అనేక వేదమంత్రాలు ఇచ్చారు ఆయన. ఎందుకంటే పరమాత్ముడు ఎంత దయామయుడు అంటే ఎవరైనా సరే ఒక లాకరు మన ముందు పెట్టి ఆ లాకర్కి తాళం చెవి కూడా మనకే ఇస్తారా? అలా ఇచ్చేవాడు ఒక్కడే పరమాత్ముడు ఒక్కడే అనమాట. ఆయన ఏం చెప్పాడంటే, ఒరే పిచ్చి వాళ్ళారా, మీకు దాదాపుగా 350 రకాల కోరికలు ఉంటారా మీ జీవితాల్లో, వాటిని సాధించుకోవడానికి నేను ఒక్కొక్క కోరికకి అనేక మంత్రాలు ఇస్తాను. మీరు ఆ మంత్రాలు కనుక విధిగా చదువుకొని నేను చెప్పిన మార్గంలో కనుక నడిస్తే మీరు ఖచ్చితంగా మీ కోరికలు సాధించుకునే అవకాశం నేను కల్పిస్తానని పరమాత్ముడే చెప్పాడు. ఇక పరమాత్ముడు చెప్పిన తర్వాత మనం ఇంకా నమ్మకం లేకుండా ఎలా ఉంటాం మనం? ఇక్కడ మీరు గమనిస్తే మీ క్వశ్చన్ ఏమొస్తుందంటే, సరే బాగానే ఉందండి, మంత్రం అంటే మ్యాథమెటికల్ ఫంక్షన్ అని చెప్పారు, దానికి ఇన్పుట్ ఉంటుంది, అవుట్పుట్ ఉంటుంది, అది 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 తీర్చుకునే మార్గం కనిపిస్తుంది కదా, ఎలా కనిపిస్తుంది, మాకు ఎవరు సహాయం చేస్తారు అంటే, మీరు ఒకసారి అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కదా, మొబైల్ ఫోను మీకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మెసేజ్ వచ్చినప్పుడు ఎలా వస్తుంది చెప్పండి? అదొక మొబైల్ టవర్ నుంచి మీ ఫోన్ అయితే మీ ఫోన్ మోగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో 10 ఫోన్లు ఉన్నాయనుకోండి, ఎవరైనా ఒక వ్యక్తి కాల్ చేసినప్పుడు ఆ 10 ఫోన్లో ఒక ఫోన్కి ఆ ఫోనే మోగుతుందిగా, మిగతా మోగవు కదా. మరి ఆ ఫోన్కి ఎలా తెలుసు మోగాలని చెప్పి? అంటే ఏంటంటే ఒక సిగ్నల్ సిమ్యులేషన్ జరుగుతుంది అనమాట టవర్ నుంచి మీ ఫోన్కి. కాబట్టి ఆ నెంబరు ఆ సిగ్నేచర్ మ్యాచ్ అవుతేనే మీ ఫోన్ మోగుతుంది. అలానే పరమాత్ముడు ఏం చెప్పాడంటే మనకి వేదంలో మన అందరి మనుషుల యొక్క మనసులు కనెక్ట్ అయి ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే న్యూరల్ నెట్వర్క్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీరు, ఓకే, ఇక్కడ వేరే వ్యక్తి ఉన్నారు, ఇక్కడ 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 ఇంకా వేరే వ్యక్తి, అలా రకరకాల వ్యక్తులు ప్రపంచం మొత్తం ఉన్నారు. అంటే ఏంటంటే మన అందరి మనసులు కనెక్ట్ అయి ఉన్నాయన్నమాట పరమాత్ముడి వేదం ప్రకారం.
సరే, కనెక్ట్ అయితే ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం మంత్రం జపిస్తామో మన మనసులో ఆ మంత్రము మ్యాథమెటికల్ ఫంక్షన్ ఇన్వోక్ అవుతుంది. ఇన్వోక్ అయ్యి మన కోరికని అందరి మనసుల్లోకి ప్రవేశిస్తుంది. మన కోరిక ఎక్కడో ప్రపంచంలో ఎవరో ఉంటారు మన కోరిక తీర్చేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, మనకేదో ఒక మంచి విషయము, లేదంటే ఒక గ్రంథము, లేదా ఒక నిగూఢమైన రహస్యం తెలుసుకోవాలి, కొత్త శాస్త్రం తెలుసుకోవాలి, కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలి ఉంటుంది మనకి. సంబంధించిన మంత్రం కనుక మనం పఠిస్తూ ఉంటే మన కోరికని ప్రపంచంలోని అందరి మనుషుల యొక్క మనసులోకి ప్రవేశింపబడుతుంది అనమాట. అలా పడినప్పుడు ఎవరో ఎక్కడ ఉంటారు మీకు నేర్పించేవాళ్ళు, వాళ్ళకి నేర్పించాలనే కోరిక ఉంటుంది, మీకు నేర్చుకోవాలనే కోరిక ఉంది. కాబట్టి మీ ఇద్దరు అనుసంధానం అవుతారు అనమాట. అది మంత్రం యొక్క గొప్పతనం. నేను ఇక రాబో వీడియోస్లో వేదం అంటే ఏమిటి, ఎన్ని రకాల వేదాలు ఉన్నాయి, దాంతోపాటు దేనికి ఏ మంత్రం ఉపయోగించాలి, ఇవన్నీ కూడా నేను మీకు మీ దృష్టికి పట్టుకొచ్చి మీకు మరింత సమాచారం ఇస్తాను. మీకు గనక వీడియో విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.